కావలి ప్రజలకు అందుబాటులో హ్యాపీ దంత వైద్యశాల క్రిస్టియన్ పేట 1వ లైన్ నందు ప్రారంభించబడింది. కావలి రూరల్ ప్రాంత ప్రజలకు తక్కువ ఖర్చుతో దంత సమస్యలకు చికిత్స అందించేందుకు హ్యాపీ దంత వైద్యశాల మన కావలిలో. హ్యాపీ దంత వైద్యశాల నందు ప్రత్యేక చికిత్సలు, ఇంప్లాంటేషన్ ద్వారా శాశ్వత దంతాలు ఏర్పాటు చేయడం, సిరామిక్ ఫిక్స్డ్ పళ్లు కట్టడం, యాక్సిడెంట్ కేసులు, దవడవాపులు, చిగుళ్లలో రక్తం కారడం, రూట్ కెనాల్ ద్వారా నొప్పి లేకుండా పిప్పి పళ్లకు చికిత్స చేయడం, చిన్నపిల్లల దంత సమస్యలు, షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక చికిత్స కలదు. దంత వైద్య వృత్తిలో ఎంతో అనుభవం గడించిన doctor Gosala Lakshmidhar Reddy, cosmetic dental surgeon, Kethireddy Maitreyi అనుబంధ దంత వైద్యుల సారథ్యంలో విజయవంతంగా వైద్య సమస్యలు పరిష్కరిస్తున్న హ్యాపీ దంత వైద్యశాల, క్రిస్టియన్ పేట 1వ లైన్, కావలి. ఇక మీ దంత సమస్యలను పరిష్కరించుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9951.
వివిధ వ్యాధులపై చికిత్స పొంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కావలి నియోజకవర్గంలోని 696 మందికి ఇప్పటి వరకు 6,17,48,841 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చామని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి చెప్పారు. ఆదివారం స్థానిక టీడీపీ కార్యాలయం
గోపసాని ప్రసాద్ గారు, Sheikh Zubair, Krishnalaya street, baby of Purmetla Parnisri, Mungamuru Indla Lakshmi, Ennabattini Venkateswara గారు. మీ పేరేంటమ్మా? కృష్ణ. షేక్ రమ్తుల్లా, వాయినంద్ర ప్రెస్టేట్ సెల్ఫ్ పుల్లయ్య, బాలకృష్ణారెడ్డి నగరు, తిరుమల శెట్టి నాగమణి, సెల్ఫ్, ముంగమూరు సువర్ణకుమారి, మురళి గారు, పిడుముక్కల పాము గారు, బొమ్మారెడ్డి వారి స్ట్రీటు, దేవ ఆనాల కోటేశ్వరరావు గారు, దగ్గుమాటి వెంకటశేషయ్య, వెంగళరావు గారు, జలదగ్గి శ్రీహరణ.
మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని 15 నెలల కాలం నుంచి పరిపాలిస్తున్నటువంటి తరుణంలో ఎన్నో విపత్కర పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక బంగారు రాష్ట్రంగా మలుపు తిప్పేందుకు నిరంతర శ్రామికుడు, నిరంతర కష్టజీవి, నిరంతరం మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, భావి తరాల కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని మన అందరం కూడా ఈ సందర్భంగా కొనియాడుతూ, యువ నాయకుడు, తాతకి మించిన మనవడు, తండ్రికి మించిన తనయుడుగా ఈరోజు ఎదిగి రాజకీయాల్లో తనకంటూ ఉనికిని తెచ్చుకొని ప్రతిపక్షాలని అందరినీ నోర్లు మూపించి ఈరోజు ప్రపంచం అంతా కూడా తన వైపు చూసే విధంగా మలుపు తిప్పుకున్న యువ నాయకుడైనటువంటి లోకేష్ నాయకత్వంలో ఈరోజు మన విశాఖపట్నానికి ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక మైలురాయిలుగా ఉండబోయేటువంటి గూగుల్ టెక్ ఏ సంస్థని ఆంధ్రప్రదేశ్కి తెచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి సందర్భంగా కావలి నియోజకవర్గం తరఫున, కావలి నియోజకవర్గ ప్రజల తరఫున, కార్యకర్తల తరఫున మనందరం కూడా వారికి అభినందించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం. ఇది అందరికీ అర్థమయ్యే విషయం కాదు. దేశానికి స్వతంత్రం 1947లో వచ్చిన ఆనందంగా అంటే ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలని కాదని, ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను కాదని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రాగలిగింది అంటే ఇది గూగుల్ సంస్థ, అది ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుంది. ఎందుకంటే రాక్షస ప్రభుత్వం పరిపాలించింది 5 సంవత్సరాల పాటు. ఈ 5 సంవత్సరాలలో రాక్షస ప్రభుత్వంలో ఫ్యాక్టరీస్ని మూసేపించారు, ఇండస్ట్రియలిస్ట్ని భయపెట్టారు. దీంతో అమర్ రాజా బ్యాటరీస్ ఈరోజు తెలంగాణకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంతో మంది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. అటువంటి తరుణంలో దేశంలో ఏ ఇండస్ట్రియలిస్ట్ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి భయపడుతున్నటువంటి తరుణంలో నేనున్నాననే నమ్మకాన్ని కల్పించి ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా ఎల్లవేళలా కంపెనీలన్నింటినీ కూడా స్వాగతిస్తారు. రాబోయే పరిపాలన అంతా కూడా సుస్థిరమైన పరిపాలనకి ప్రజలు ఓట్లేస్తారు, మంచి ప్రభుత్వాన్ని ఆదరిస్తారు. ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టిన ప్రజలు ఇంక జీవితంలో కూడా రాక్షసుల్ని మళ్ళా రానివ్వరని నమ్మకాన్ని ఇచ్చి ఈరోజు ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు పరుగులుడే విధంగా, ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఈరోజు కొన్ని వందల ఇండస్ట్రీల్ని మన ఆంధ్రప్రదేశ్కు తీసుకొస్తున్నారు.
ముఖ్యంగా మన కావలి ప్రజలందరూ కూడా గర్వపడాల్సినటువంటి విషయం, జీవితంలో మన తల్లిదండ్రులు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 10 ఎకరాలు ఇస్తేనే తల్లిదండ్రుల మీద మనం ఎంత ప్రేమను పెంచుకున్నామో అంతకంటే పెద్ద తండ్రిగా, విశ్వానికే తండ్రి అయినటువంటి విష్ణువులాగా ఈరోజు మన కావలి నియోజకవర్గానికి బీపీసీఎల్ ఇచ్చి ఈరోజు 1,15,000 కోట్ల రూపాయలు ఇక్కడ మన కావలి నియోజకవర్గంలో పెట్టుబడి పెట్టే విధంగా మన కావలికి కూడా ఒక పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందే విధంగా కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు. ఇవన్నిటికీ రావడానికి కారణం ఆయన మీద నమ్మకం. ఒకప్పుడు 2019 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్క ఇండస్ట్రీ కూడా ఆంధ్రప్రదేశ్ రావడానికి భయపడితే ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడైన లోకేష్ గారు ఎప్పుడైతే ఇండస్ట్రియల్ మినిస్టర్ గా పగ్గాలు తీసుకున్నాడో నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం కూడా ఈరోజు మనకి ఇండియాకు వస్తున్నారు, ఇండియాలో ఉన్న ఆంధ్రప్రదేశ్ అమరావతికి వస్తున్నారు, ముఖ్యమంత్రిని కలుస్తున్నారు, ఇండస్ట్రీస్ కోసం పరితపిస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో జిఎస్టీని తగ్గించారు. బహుశా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ట్యాక్సులు పెరుగుతూ పోవటమే మనం చూసాము, కానీ ఎప్పుడు కూడా ట్యాక్సులు తగ్గించినటువంటి పరిస్థితి అంటూ జరిగిందంటే ఇటీవల కాలంలో మోడీ నాయకత్వంలోనే జరిగింది, అది చంద్రబాబు నాయకత్వంలో జరిగిందనే విషయాన్ని కూడా చేస్తున్నాం. అంటే ఇవన్నీ మన జీవిత సోపానానికి ఒక దారి తీసేటువంటి తరుణంలో ఈ 15 నెలల కాలంలో ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తూ, ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో దామారం ఎయిర్పోర్ట్కి రేపు నవంబర్ 7వ తేదీన టెండర్లు పూర్తవుతున్నాయి. 7వ తేదీన తర్వాత టెండర్లు ఓపెన్ చేస్తే ఏదో ఒక కంపెనీకి ఇస్తే బహుశా ఫిబ్రవరి నుంచి కూడా ఈ రోజు మనకు దామారంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది. బీపీసీఎల్ కూడా ఫిబ్రవరి మార్చిలో శంకుస్థాపనకి మోడీ గారిని తీసుకునే విధంగా వచ్చే విధంగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కూడా జరుగుతుంది. రామాయపట్నం పోర్టు పూర్తి అవుతుంది. ఇండో సోలార్ కంపెనీలు వస్తున్నాయి, జేఎస్డబ్ల్యూ కంపెనీ వస్తుంది, మళ్ళీ ఒక లాజిస్టిక్ కంపెనీ ఒకటి వచ్చింది. ఇన్ని కూడా కావలికి రెండు వైపులా, ఒకటి దక్షిణ వైపు, రెండు ఉత్తర వైపు, రెండు కావలి కాపు కాసుకునే విధంగా ఈ రోజు ఇండస్ట్రియల్ ప్రగతి చంద్రబాబు నాయకత్వంలో మన కావలికి వస్తుంది. అటువంటి తరుణంలో ఒక ఇండస్ట్రీలే కాదు, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి, మానవ విలువలు పెంచాలి, మనుషులకి ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు నేను అండగా ఉండాలని నమ్మకాన్ని కల్పించేందుకు ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు కుటుంబానికి 25 లక్షల రూపాయల వరకు బీమా పథకాన్ని కూడా ఈరోజు అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అడుగులు ముందుకు వేయటం జరిగింది. అతి తొందరలోనూ ప్రతి ఇంటా కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వ్యక్తికి 2.5 లక్షల రూపాయల లెక్కన ఏ రకమైన జబ్బు వచ్చినా కూడా ఈ డబ్బులకి ఇబ్బంది పడకుండా, ఆరోగ్యశ్రీ మీద ఆధారపడకుండా డైరెక్ట్ గా చెప్పిన దగ్గరికి పోయి ఆపరేషన్ చేయించుకుంటే 2.5 లక్షల రూపాయల వరకు ఫ్రీగా ప్రతి వ్యక్తికి, ఆ కుటుంబంలో 10 మంది ఉంటే 10 మందికి 2.5.